Welcome to S T V. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో వారికైతే గ్రేటర్ హైదరాబాద్లో అయితే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏం చేద్దాం, ఎలా కట్టిద్దాం అనే ఒక ఆలోచనలు అయితే ప్రభుత్వం అయితే పడిందని చెప్పుకోవచ్చు. ఇందిరమ్మ ఇళ్లకు సొంత స్థలం లేని వారే ఎక్కువ. బహుళ అంతస్తుల నిర్మాణంపై యోచన. బహుళ అంతస్తులు అనగా ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో జీ ప్లస్ నైన్ అలా అలా నిర్మించాలనే ఒక ఆలోచనలు అయితే ప్రభుత్వం ఉంది. గ్రేటర్ హైదరాబాద్ జిల్లాలో పరిధిలోని సొంత స్థలం లేని వారికి ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ఎలా అమలు చేయాలన్నది ప్రశ్నగా మారింది. దరఖాస్తుదారులు ఎక్కువగా వీరే ఉండడం గమనార్హం. రాష్ట్రంలోని ఇతర జిల్లాల్లో పోలిస్తే ఆ సంఖ్య ఇక్కడ తొంభై శాతం వరకు ఉందని అధికారులు అయితే గుర్తించారు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలని అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం గ్రేటర్ జిల్లాల నుంచి పది పాయింట్ డెబ్బై ఒక లక్షల దరఖాస్తులు అయితే వస్తే సుమారు తొమ్మిది లక్షల మందికి స్థలం లేదు. ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని గృహ నిర్మాణ శాఖ అధికారులు అయితే నిర్ణయించారు. ఆర్థిక భారం తగ్గేలా అర్హులుగా గుర్తించే వారిలో ఎక్కువ మంది సొంత స్థలం కూడా లేకపోవడం, బహుళ అంతస్తుల అపార్ట్మెంటు నిర్మాణాలను చేపట్టడం ఒకటే మార్గమని ఉన్నతాధికారి అయితే ఒకరైతే చెప్పడం అయితే జరిగింది. స్థలం మంజూరు చేసి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం చేయడమే ప్రభుత్వానికి ఆర్థిక భారం అంటున్నారు. గ్రేటర్ పరిధిలో హౌసింగ్ బోర్డుకు చాలా ప్రాంతాల్లో భూములున్నాయి. వాటిలో కొన్నింటిని గుర్తించి నిర్మాణ నిర్మాణదారులతో డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకుంటే కొంత స్థలం పేదలకు ఇందిరమ్మ ఇళ్ళ నిర్మించవచ్చని అధికారులు అంటున్నారు. మిగిలిన స్థలంని నిర్మాణదారులకు ఇతర అవసరాలకు ఉపయోగించవచ్చని చెప్తున్నారు. లేదంటే గత ప్రభుత్వం మాదిరిగానే రెండు పడక పడకల బహుళ అంతస్తులు నిర్మిస్తే ఆర్థిక భారం తగ్గుతుందని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తున్నారు. త్వరలో ప్రభుత్వానికి అయితే ఒక నివేదిక. క్షేత్రస్థాయిలో దరఖాస్తుల పరిశీలనలో గ్రేటర్లో గుర్తించిన అంశాలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని ఉన్నతాధికారులు అయితే నిర్ణయించారు. రాష్ట్రంలోని ఇతర అంశాల్లో ఇతర జిల్లాల్లో లేని పరిస్థితులు ఇక్కడ ఉండడంతో ఈ పథకాన్ని అమలు చేయడంతో ప్రతిబంధాలు నెలకొన్నాయి. గుర్తించిన ప్రభుత్వ మార్గదర్శకాలు లేనిదే ఆయా నియోజకవర్గాల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి చేయడం కష్టమని ఉన్నతాధికారులు అయితే వివరించారు. ఆయా వివరాలు త్వరలో నివేదిక పంపడందుకు కసరత్తు అయితే చేస్తున్నామని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో ఎల్ టూలో ఉన్న వారికైతే నేను గతం నుంచే చెప్తున్నాను, డబుల్ బెడ్రూమ్ పంపిణీ తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ అయితే లేదు. ఎందుకంటే స్థలంతో కూడిన ఐదు లక్షలు అంటే ప్రభుత్వానికి ఆర్థిక భారం కూడా పెరుగుతుందని చెప్పేసి నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను. ఇదే ఆలోచన అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది. ఇది ఇది పాసిబుల్ అయితే మాత్రం ఎవరైతే స్థలం లేని నిరుపేదలు ఉన్నారో వారికైతే డబుల్ బెడ్రూమ్ లాంటి ఇందిరమ్మ ఇల్లు అయితే వస్తుంది. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళైతే. అలాగే ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే దాదాపు తొంభై పర్సెంట్ ఈ ఎవరైతే ఎల్ టూ కేటగిరీలో ఉన్నారో వీరందరికీ ఈ న్యూస్ అయితే ఉపయోగపడుతుందని చెప్పి వీడియో అయితే చేశాను. Thank you for watching S T V.